ఒక ప్రముఖ తెలుగు న్యూస్ ఛానల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటర్వ్యూ చూస్తూ ఉంటే, సరే ఆయన ఎంత క్రిస్టల్ క్లియర్గా మాట్లాడారు, ఎంత బ్రహ్మాండమైనటువంటి క్లారిటీ కనిపించింది అనే దాని మీద ఇంతకు ముందే మాట్లాడుకున్నాం. అపార్ట్ ఫ్రమ్ that, నాకు ఆ ఇంటర్వ్యూ చూసినంతసేపు ప్రతి సెకండు నాలో కలిగిన ఫీలింగ్ ఏంటి అంటే, ఖచ్చితంగా ఏదో ఒక రోజు చీఫ్ మినిస్టర్ని ఇంటర్వ్యూ చేయాలి అనిపించింది. ఏదో ఒక రోజు ఖచ్చితంగా చీఫ్ మినిస్టర్ని ఇంటర్వ్యూ చేయాలి. ఆ స్థాయి ఎదుగుతామా లేదా అన్న విషయం కాసేపు పక్కన పెడితే, బట్ ఆ ఆకాంక్ష అయితే చాలా చాలా బలపడింది. కారణం ఏంటి అంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎదురుగా కూర్చోబెట్టుకొని అడగాల్సిన ప్రశ్నలు అవి కాదేమో అని చెప్పి నేనేమి ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, అంటే నాకు అనిపించిన ఫీలింగ్. ఫర్ ఎగ్జాంపుల్, జగన్మోహన్ రెడ్డి గారు తన మేనిఫెస్టో గురించి వివరించుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో గురించి వివరించుకుంటూ అంత క్లియర్ కట్ ప్రజెంటేషన్ ఇచ్చారు కదా. తన మేనిఫెస్టోకి ఎంత అవుతుంది, చంద్రబాబు మేనిఫెస్టో అమలు చేయాలంటే ఎంత అవుతుంది అని దానికి సంబంధించిన ప్రశ్న ఆయన సంధించిన విధానం ఎట్లుంది తెలుసా? మీ మేనిఫెస్టోకి ఏదో 50,000 55,000 కోట్లు అవుతుంది అన్నారు, చంద్రబాబు వాళ్ళ మేనిఫెస్టోకి 1,20,000 కోట్లు ఏదో అన్నట్లున్నారు. ఏంటిది, మీకంటే చంద్రబాబు ఎక్కువ ఇస్తున్నప్పుడు ఆయన ఎందుకు నమ్మకూడదు అని. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎదురుగా కూర్చున్నప్పుడు కనీసం ఎక్సర్సైజ్ చేయరా అంటే 1,20,000 కోట్లు ఏదో అన్నట్లున్నారు, 1,20,000 కోట్లు ఏదో అన్నారు. ఇది ఆ ప్రశ్న. జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పింటారు, నా మేనిఫెస్టోకి 70,000 కోట్లు అవుతుంది, చంద్రబాబు మేనిఫెస్టోకి 1,65,000 కోట్లు అవుతుంది అని. జగన్ గారే దాన్ని దరిచేసి 1,20,000 కాదు 1,65,000 కోట్లు అవుతుంది, నేను చాలా క్రిస్టల్ క్లియర్గా వివరించాను, మీరు ఇంటర్వ్యూ ప్రసారం చేసేటప్పుడు దాన్ని కూడా పక్కన సపరేట్గా స్లైడ్స్ వేయండి, చూసే వాళ్ళకు కూడా అర్థమవుతుంది అన్నారు. అంటే ఈయన కూడా చూడలేదు, మీరు కూడా చూడండి మరోసారి అని సీఎం గారు ఆయనకు చెప్పినట్లే అనిపించింది సీరియస్లీ నాకు. అండ్ ఇంకా ఆశ్చర్యం అనిపించింది ఏంటి అని అంటే, ఇప్పుడు మీరు ఏమంటారు, అంత దోచిపెట్టి పేదలకు ఇస్తున్నారు, అంత దోచిపెట్టి పేదలకు ఇస్తున్నారు అనే విమర్శ ఉంది కదా, దానికి ఏమంటారు? దోచిపెట్టి పేదలకు ఇస్తున్నారు అన్నది ప్రశ్నేనా? ఒకవేళ ప్రతిపక్షాలు అలా అంటున్నారు అని అడగాలన్నా అదా ప్రశ్నే? పేదలకు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రతిపక్షాలు మరింత చాలా హార్ష్గా వాళ్ళు ఏకంగా దాన్ని దోపిడీ దోపిడీ పేదలకు దోచిపెడుతున్నారు అని అంటున్నారు కదా, దాని మీద ఏమంటారు అంటే ఓకేనేమో, మీరు దోచిపెట్టుతున్నారు కదా ప్రజలకు, ఆ విమర్శ మీద అసలు ప్రజలకు దోచిపెట్టడం ఏమవుతుంది? ఎవరైనా ఒక వ్యక్తి వ్యక్తిగతానికి కనుక డబ్బులు దొబ్బేస్తే దాన్ని దోచిపెట్టడం అంటారు. ఒక చీఫ్ మినిస్టర్ని అడిగే ప్రశ్న ఖచ్చితంగా కాదనిపించింది.
ఒక చీఫ్ మినిస్టర్ అడిగే ప్రశ్న, ప్రభుత్వం దోచిపెట్టి ప్రజలకు కాక ఎవరికి పెట్టాలి? కార్పొరేట్లకు దోచిపెడుతున్నారనే ప్రశ్న అంటే ఏమైనా అర్థం పర్థం ఉంటుంది ఎవరు నన్ను అడిగితే. కానీ ఇదైతే అసలు ఇటువంటి ప్రశ్నలు చాలా, మరీ ముఖ్యంగా షర్మిల గారు ఈ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అవినాష్ రెడ్డి గారి గురించి ఎంత క్లియర్ కట్గా తాను చెప్పినా కూడా చాలా చాలా క్లియర్గా చెప్పారు. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అవే అసహనమైన ప్రశ్నలబ్బా. అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంత బలంగా నమ్ముతున్నారన్న దానికి చాలా బ్రహ్మాండమైన ఆన్సర్ చెప్పారు. కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే వాళ్ళు చూడండి, చాలా బ్రహ్మాండమైన ఆన్సర్ చెప్పారు. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రశ్న ఏంటి తెలుసా, అసలు అవినాష్ రెడ్డిని మీరు ఎందుకు అంత గట్టిగా సపోర్ట్ చేస్తున్నారా అన్నారు. మళ్ళీ జగన్ గారు అంత చెప్పేసిన తర్వాత నాకు అర్థం కాలే, ఆయన వింటున్నారా ఎదురుగా నిద్రపోయినారా అని చెప్పి అనిపించింది సీరియస్లీ. సరే, ఆయన వే ఆఫ్ స్టైల్, ఆయన ఏమంటారు స్టైల్ ఆఫ్ క్వశ్చనింగ్ అది కావచ్చు, కానీ బట్ ఎదురుగా చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు అది డెఫినెట్లీ అది అసలు కాదనిపించింది. ఇలాంటి ప్రశ్నలు దాదాపు చాలా చాలా ప్రశ్నలు ఇలాగే అనిపించాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఈ ప్రశ్నకి ఎంతవరకు సంబంధం ఉందని పక్కన పెడితే తాను చెప్పాలనుకున్నది, తన మనసులో ఉన్నది చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే బ్రహ్మాండంగా చెప్పేశారు. అన్నీ ఆయన అన్ని హైపోథెటిక్ ప్రతిదీ హైపోథెటిక్ ఉండదు ప్రశ్నలు కూడా కొన్ని కొన్ని. సరే, ఎనీహౌ దీని లోతుల్లోకి నేనైతే వెళ్ళదలుచుకోలేదు, కానీ ఇలా మాట్లాడుకుంటూ పోతే నాకు ప్రతిదీ అలాగే అనిపించింది. జస్ట్ మీకు రెఫరెన్స్ కోసం కొన్ని చెప్పాను, కానీ నాకైతే బలంగా అనిపించింది. ఏదో ఒక రోజు చీఫ్ మినిస్టర్ని ఇంటర్వ్యూ చేసి ఆ ప్లేస్ వస్తుందా, ఆ ప్లేస్కి ఎదగాలి అని చెప్పి చాలా చాలా బలంగా అనిపించింది. బట్ చూద్దాం, టైం డిసైడ్స్. బట్ ప్రశ్న వాళ్ళు ఇది కాదు, అంత ఎఫెక్టివ్గానే అనిపించలేదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారి ఆన్సర్లు, తను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం ఫిదా అవ్వాల్సింది. ఇంతకు ముందే మాట్లాడుకున్నాం కదా, దానికి తగ్గట్టు ప్రశ్నలు ఇంకా బ్రహ్మాండంగా ఉండింటే ఇంకా ఇంకా అద్భుతంగా ఉండేదేమో అనిపించింది. చాలా చాలా విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుండి ప్రజలకు మరిన్నిగా తెలియజెప్పి ఉండింటే, అంటే తెలిసేలా చేసి ఉండింటే చాలా బాగుండేదని చెప్పి అయితే ఖచ్చితంగా అనిపించింది.